టీడీపీ అధినేత చంద్రబాబు సత్యమణి భువనేశ్వరి నిజం గెలవాలి యాత్ర ఈ వాటి నుంచి తిరిగి ప్రారంభం కానుంది. చంద్రబాబు అరెస్టు తర్వాత ప్రాణాలు కోల్పోయిన కార్యకర్తల కుటుంబాలను భువనేశ్వరి పరామర్శించనున్నారు. 3 రోజుల పాటు ఉత్తరాంధ్ర ప్రాంతంలో 3 ఉమ్మడి జిల్లాల్లో భువనేశ్వరి పర్యటించనున్నారు. బాధిత కార్యకర్తల కుటుంబాలకు ఆర్థిక సాయం అందించి భరోసా కల్పించనున్నారు. ఈ వాటి నుంచి ఈ నెల 5 వరకు విజయనగరం, శ్రీకాకుళం, విశాఖ జిల్లాలో ఈ కార్యక్రమం జరగనుంది. విశాఖపట్నం విమానాశ్రయం నుంచి భువనేశ్వరి విజయనగరం వెళ్తారు. విజయనగరంలోని 29వ వార్డులో కోరాడ అప్పారావు కుటుంబాన్ని పరామర్శించనున్నారు. అనంతరం బొబ్బిలి నియోజకవర్గం తెర్లం మండలంలోని పేరుమల్ల గ్రామంలో మైలేపల్లి పోలయ్య కుటుంబాన్ని పరామర్శిస్తారు. అనంతరం బొబ్బిలి నియోజకవర్గం చీకటిపేట మండలం మోదుగుల వలస పంచాయతీలో గుల్లిపల్లి అప్పారావు కుటుంబాన్ని పరామర్శించనున్నారు. ఈ 3 కుటుంబాలను పరామర్శించిన అనంతరం రాజాం నియోజకవర్గంలో బస చేయనున్నారు.